భయ్యా, ఈ మధ్య నిన్ననే ఈ రోజు ఒక చిన్న కొటేషన్ చూశాను, 2029 జగనన్న రప్ప రప్ప అని. అసలు ఏంటి రప్ప రప్ప కొటేషన్ ఏంటి, అసలు దానికి కథ ఏంది? మన జగన్ గారి పరిస్థితి ఏంటి భయ్యా? పాపం 151 సీట్లు వచ్చిన ఒక వైసీపీ లీడరు, ఒక అధ్యక్షుడు, ఒక సీఎం గా చేసి ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటి అంత ఘోరంగా ఉంది?
ఘోరంగా నువ్వు అనుకుంటున్నావు కానీ బేసిక్ ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇప్పుడు రప్ప రప్ప సంగతి పక్కన పెడితే జగన్ గారికి మరి సలహాదారుడు ఎవరో నాకు తెలియదు, కానీ ఆయనకి ఎందుకు రాంగ్ వేలో ఆయన వెళ్తున్నాడేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మీకు ఒక విషయం చెప్తా, ఎంత బలము బలగము ఉండి సీఎం గా ఉన్న వ్యక్తి కూడా ఓడిపోయి 11 సీట్లకు వచ్చారంటే కారణం ఏంటంటే వాళ్ళు వెళ్తున్న వే రాంగ్ అవుతుంది. ఆయనకి ఇక్కడ విషయం ఏంటంటే ఆయనకి డబ్బు ఉంది, 40% ఓటు బ్యాంక్ ఉంది, ఎక్కడికైనా ఫాలోయింగ్ ఉంది. అంతకు మించి ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు అబ్బాయిగా ఆయన రాజశేఖర రెడ్డి గారు పొలిటికల్ గా ఎంత ఫేమ్ ఉందో మనకు అందరికీ తెలుసు. వాళ్ళ అబ్బాయి అంటే ఒక సీఎం గారు అబ్బాయి. సో ఆ విధంగా ఏంటంటే ఆయనకి బాగా బ్యాక్గ్రౌండ్ ఉంది. తర్వాత Congress vote bank, Reddy vote bank, తర్వాత రాయలసీమ ఓటు బ్యాంకు, ఇవన్నీ కూడా ఏ విధంగా చూసుకున్నా ఆయనకి బాగా పాజిటివ్ ఉంది. కానీ అయితే ఏంటంటే సలహాదారులు ఎవరో మాత్రం రాంగ్ వేలో ఇస్తున్నట్టుంది. ఒకటే చెప్తా, అంటే ఒక్కసారి పాజిటివ్ గా వెళ్తే ఎలా ఉంటుందో వాళ్ళు ఒకసారి ప్రయత్నం చేస్తే బాగుంటదేమో అని నాకు అనిపిస్తుంది. నిజంగా జగన్ గారు పాజిటివ్ గా వెళ్తే ఆయన పుట్టేవాడు ఎవడు లేడు తెలుసా ఏపీలో. ఆయన పాజిటివ్ గా వెళ్తే అంటే ఎలా తెలుసా, ఇప్పుడు సంవత్సరం కింద చనిపోయిన వాడికి వెళ్ళి ఇప్పుడు ఏదో సింపతిగా డ్రామా క్రియేట్ చేసి చేద్దామంటే అది బయటకు వచ్చింది. అది అప్పటికి ఇంకా తెలుగుదేశం ప్రభుత్వమే ఇది అవ్వలేదు. ప్రమాణ స్వీకారం చంద్రబాబు నాయుడు గారు చేయకముందు బెట్టింగ్ల వాళ్ళు కట్టి లాస్ అయిపోయి సూసైడ్ చేసుకుని ఆయన చనిపోయాడు. అలాంటి వ్యక్తికి వెళ్ళి ఆయన దండేసి ఇలా జరిగింది, తెలుగుదేశం హయాంలోనే జరిగింది అని చెప్పడం అది రాంగ్ కాబట్టి జనాలకి అది రాంగ్ అని తెలిసింది. అసలు ఈ నెగిటివ్ మైండ్ సెట్ కాకుండా పాజిటివ్ వేలో అంటే ఎలా, ఇప్పుడు ఎవరికైనా కష్టం వచ్చింది, అరే ఎవరికైనా కష్టం వచ్చింది కదా చూడరా మనం వాళ్ళని వాడుకున్నారా అని కాకుండా, ఇప్పుడు పలానా కష్టం వచ్చిందా సరే మనం వెళ్ళి నిలబడదారా, మనం సపోర్ట్ చేద్దారా అనుకున్న పాజిటివ్ గా కానీ ఆయన వెళ్ళగలిగితే ఆయన కొట్టేవాడు ఉన్నాడు. అది ఎందుకో మరి ఆ మైండ్ సెట్ ఎందుకు వాళ్ళకి ఎవరైనా మరి చెప్పేవాళ్ళు లేక, లేకపోతే ఆయన ఆలోచన విధానం అలాగుందో నాకు తెలియదు. 100 మంది కౌరవులు ఉన్న 5గురు పాండవుల చేతిలో ఓడిపోవడానికి రీజన్ ఏంటంటే కౌరవులు ఆలోచన విధానం మా దాన్ని ఏమంటారంటే నెగిటివ్ మైండ్ సెట్ వలన కౌరవులు పాండవుల దగ్గర ఓడిపోయారు, కేవలం నెగిటివ్ మైండ్ సెట్ వల్ల. అలా నెగిటివ్ మైండ్ సెట్ కాకుండా పాజిటివ్ మైండ్ సెట్ తో ఉండగలిగితే డెఫినెట్ గా గెలుస్తారు. డెఫినెట్ గా జగన్ గారు మీరు ఎవరేమనుకున్నా వైసీపీ వాళ్ళు చూసే వాళ్ళు కానీ, జగన్ గారు ఫ్యాన్ చూసినా, జగన్ గారు ఈవెంట్ చూసినా ఒక్కసారి పాజిటివ్ మైండ్ సెట్ తో ఈ 4 సంవత్సరాలు వర్క్ చేయమని చెప్పండి. ఆ తర్వాత ఆయన సీఎం కాకుండా ఎవడో ఆపుతారో చూద్దాం. ఎందుకు ఈవెన్ నేనే వేస్తాను. ఆయన పాజిటివ్ గా వెళ్తే డెఫినెట్ గా చాలా మంది నాలాంటి వాళ్ళు న్యూట్రల్ ఓట్లు ఉంటాయి అన్నమాట. ఎవరు బాగా పనిచేస్తే వాళ్ళకే వేస్తుంటాం మేము. సో అలా పాజిటివ్ గా ఆయన వెళ్ళగలిగి, అంటే అక్కడ ఆయన చనిపోయాడు, ఓకే ఆయన వాడుకుందాం, లేకపోతే ఇక్కడ ఎవడో కొట్టాడు ఈయన ఇక్కడ వాడుకుందాం, అక్కడ ఆయన జైల్లో పెట్టారు సరే ఆయన వాడుకుందాం. అలా కాకుండా సరే వాడిని కొట్టారు, హే వాడు పనికి మాలినోడు, వాడు ఎందుకు అలా చేశాడు అని మాట్లాడగలరు. ఈవెన్ అవన్నీ ఎందుకప్ప, మొన్న సాక్షి ఛానల్లో అమరావతి కోసం బ్యాడ్గా మాట్లాడిన రోజు అదే రోజు జగన్ గారు స్టాండ్ తీసుకుని అసలు బుర్ర బుద్ధి ఉందా సార్, ఛానల్ అంటే ఏమనుకుంటున్నారు, ఏది పడితే అది మాట్లాడతారు, రాజధాని కోసం అలా మాట్లాడతారా, ఇక మీద కానీ ఇలాంటివి కానీ పెట్టారంటే ఛానల్లో బాగోదు అని ఒక్క మాటగానే ఆయన మాట్లాడుంటే ఈ రోజు ఆయన మగాడు తెలుసా 100%. ఆ చాయిస్ ఉండి కూడా ఎందుకు ఆయన నెగిటివ్ మైండ్ సెట్ తో వెళ్తున్నారు అంటే ఆయన, నేను ఇంకోటి చెప్తా, ఇంకొక గొప్ప విషయం, మనం రన్నింగ్ చేసేటప్పుడు పక్కోడిని చూస్తూ పరిగెడితే ఓడిపోతాం. పక్కోడిని ఓడించాలి, పక్కోడిని తొయ్యాలి, పక్కోడిని నరకాలి, పక్కోడిని కోల్చాలి, పక్కోడికి ఏదో ఒకటి వెనక లాగేయాలి అనుకుంటే మనం ఓడిపోతాం. పక్కోడికి సంబంధం లేకుండా నీ పరుగు మీద నువ్వు దృష్టి పెట్టావు, గెలవడం కోసం నీ పరుగు మీద నీ మీద నువ్వు దృష్టి పెట్టావు అంటే ఎవడు ఆపలేడు, ఈజీగా వస్తాడు. ఈయన ఏం చేస్తున్నాడంటే పక్కోళ్ళ మీద దృష్టి మొత్తం ఏంటంటే టీడీపీ మీద ఆయన దృష్టి పెడుతున్నాడు. టీడీపీని ఎక్కడ బ్యాడ్ చేద్దాం, వాళ్ళ ప్రభుత్వం ఆయన పని చేయట్లేదు, ఏపీని సరిగ్గా చూడట్లేదు, సో ఈ విధంగా చేసిన దానికి వాళ్ళని ఏదో విధంగా బ్యాడ్ చేద్దాము, ఆ వాళ్ళని బ్యాడ్ చేసి నేను గుడ్ అవ్వాలనుకుంటాను. ఇక్కడ ఇంకోటి మర్చిపోతున్నాడు, అతడు సినిమా ఊరికి నా డైలాగ్ చాలాసార్లు వాడతారు, అతను చచ్చిపోతే నువ్వు సీఎం అవుతావు కానీ అతను చంపిస్తే నువ్వు ఎందుకు సీఎం అవుతావు అంటే, ఇప్పుడు ఆయన బ్యాడ్ చేయాలని మీరు వెళ్తే ఇక్కడ మీరెందుకు గుడ్ అవుతారు? మీరు గుడ్ చేస్తే గుడ్ అవుతారు, ఆయన బ్యాడ్ చేయడం కోసం మీరు ప్రయత్నం చేస్తే మీరు బ్యాడ్ అవుతారు తప్ప గుడ్ ఎందుకు అవుతారు? ఆ లాజిక్ ఎందుకో మిస్ అవుతారు. నిజంగా చెప్తున్నా, ఆయన దగ్గర ఉన్నంత డబ్బులు కానీ మన దగ్గర ఉంటే అమ్మ ఇంకొకలాగా ఉండేది. డెఫినెట్గా చెప్తున్నా, పాజిటివ్ మైండ్ సెట్ తో జగన్ గారు వెళ్తే 4 సంవత్సరాలు పాజిటివ్ మైండ్ సెట్ అంటే కష్టం వస్తే అది టీడీపీ కూడా, వైసీపీ కూడా, లేకపోతే బీజేపీ కూడా, కాంగ్రెస్ కూడా, లేకపోతే ఏ ఓడా అనేది పక్కన పెడితే వాడికి ఏదో కష్టం వచ్చింది, లేకపోతే ఊరికి ఏదో ప్రాబ్లం వచ్చింది, ప్రభుత్వం చేసినా చేయకపోయినా ఈయన చేయగలిగితే, ఈయన నిలబడితే, అసలు బేసిక్ గా లాస్ట్ టైం కూడా ఆయన సీఎం అని చేయడానికి రీజన్ ఏంటంటే ఆయన దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, ఆయన డబ్బు మనిషి కాదు, ఆయన ప్రజలకు కానీ దేశానికి కానీ అదే దేశం నుంచి రాష్ట్రానికి ఏదో చేస్తాడు, ఆ ప్రభుత్వం డబ్బులు అంటే ఆయన డబ్బులే ఖర్చు పెట్టి ఊర్లకు ఊర్లు కానీ డెవలప్ చేస్తాడనే ఉద్దేశంతోనే జగన్ గారికి అప్పుడు సీఎం అని చేశారు. కానీ అది రివర్స్ అయిపోయింది. సో ఇప్పుడు కూడా అదే మన నెగిటివ్ మైండ్ సెట్ ఆయన ఆలోచన విధానమే నెగిటివ్ మన థాట్ లోకి వెళ్తున్నారు. ఆ నెగిటివ్ థాట్ కాకుండా పాజిటివ్ థాట్ లోకి ఒక్కసారి రమ్మను, డెఫినెట్ గా మారుతుంది. నీకు చూడు కొన్ని సినిమాలు ఫస్ట్ రౌడీగా ఉంటాడు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు, మోహన్ బాబు గారి సినిమా ఏదో ఉంది, రౌడీ గారి పిల్లమో సమ్మేద, ఫస్ట్ రౌడీగా ఉంటే అందరు చీచీ చీచీ అంటుంటారు. ఒక్కసారి ఏమైపోయింది, మీనా I think మీనానో రమేష్ ఇస్తాను ఇద్దరు శోభన సార్, ఆవిడ్ని పెళ్లి చేసుకొని మనిషిగా మారిన తర్వాత సలాం కొడతారు.
శోభన.
ఏంటి, ముందు నెగిటివ్ మైండ్ సెట్ ఉంది, తర్వాత పాజిటివ్ మైండ్ సెట్ వచ్చింది. ఆ పాజిటివ్ మైండ్ సెట్ వచ్చిన తర్వాత జిందాబాదులు కొట్టారు. ఈ సలహా ఎవరో ఇవ్వక ఆయనకి నెగిటివ్ థాట్స్ అంటే పక్కనున్నాడు ఏం చేస్తారంటే, మీకు ఓపెన్ గా చెప్పను, ఒక లీడర్ కూలిపోవడానికి రీజన్ ఏంటంటే పక్కనున్నాడు అన్న వాడు అలాగ అన్నాడు, ఆయన లేపేద్దామన్నా, ఆయన వేసేద్దామన్నా, ఆయన కూల్చేద్దామన్నా అంటే అవునా సరే ఏం చేద్దారా, అది అలా కాకుండా అన్న వాడొక ఎదవన్నా ఆయన దూరం పెట్టు, వాడేంటన్నా వాడితో నీకేంటన్నా, అలాంటి బచ్చగాలు నీ ముందేంటి అసలు, వాళ్ళు లైట్ తీసుకో, నువ్వు అసలు అన్న పలానా దగ్గర ప్రాబ్లం ఉందన్న, అదేదైనా చేద్దామన్నా, ఆ ఊరికి ఏదో సమస్య ఉందన్న, లేకపోతే అక్కడ ఏదో చెరువు ప్రాబ్లమా, వాటర్ ప్రాబ్లమా, ఇల్లు ప్రాబ్లమా ఏదో ఉందన్న, అది మనం చేద్దామన్నా, ప్రభుత్వం పక్కన పెట్టన్నా, ఈ 4 సంవత్సరాలు కొద్దిగా మంచి చేస్తే రేపు మనం గెలిచే అవకాశాలు ఉంటాయన్న ఒక్కడు కానీ సలహా ఇచ్చుంటే జగన్ గారు నెక్స్ట్ ఎన్నికల్లో సీఎం కాకుండా ఎప్పుడు ఆపలేదు తెలుసా. ఇప్పుడు డబ్బు లేనోడు మాత్రమే డబ్బు కోసం ప్రయత్నం చేయాలి. డబ్బు ఉండేటప్పుడు కూడా డబ్బు కోసం ప్రయత్నం చేయడం అనేది అమాయకత్వం. నాకు తెలిసి అమాయకత్వం. డబ్బు ఉన్నప్పుడు ఇంకా డబ్బు వెనక పరిగెత్తకూడదు. ఆయన డబ్బు ఎప్పుడైతే ఉందో ఆయనకి కావాల్సినంత డబ్బు ఉంది కాబట్టి డబ్బు వెనక పరిగెత్తకుండా మనుషుల తాలూకు ప్రాబ్లం వెనక కానీ ఆయన పరిగెత్తితే ఆయన సీఎం ఖచ్చితంగా నెక్స్ట్ అవుతాడు. అబ్బా, ఈ విషయంలో మీరు ఎవడేమనుకుని ఇది వాస్తవం. లేదు మేము ఇలాగే చేస్తాము, ఈ విధంగా ఉంటాము, ఎవడేమన్నా వాడిని ఎదిరిస్తాము, లేకపోతే ఇంకోటి చేద్దాము, బ్యాడ్ చేయాలని టీడీపీని బ్యాడ్ చేయడానికి చూస్తాం తప్ప మేము ఇంకోటి చేయమని ఎప్పుడున్న నెగిటివ్ మైండ్ సెట్ తోనే వెళ్తే ఇంకా నెగిటివ్ అవుతారు తప్ప పాజిటివ్ అవ్వరు. ఇది అంటే జగన్ గారు అంటే వైసీపీ ఆయన నాయకుడు లేకపోతే ఇంకోటి అనేది కాదు, యాజ్ ఏ ఒక బ్రదర్ లాగా. అంటే నాకు నిజంగా అలాంటి అన్న ఉంటే నేను ఇలాంటి సలహానే ఇస్తాను. నిజంగా నా బ్రదరే జగన్ గారు అయితే నేను ఇదే సలహా ఇస్తా, నెగిటివ్ వద్దు, పాజిటివ్ గా వెళ్దాం, పాజిటివ్ గా వెళ్తే గెలుస్తాం, డెఫినెట్ గా గెలుస్తామని నేను సలహా ఇస్తా. ఈ పాజిటివ్ ఇప్పుడు ఆయన పాజిటివ్ గా వెళ్ళి నేనేమంటానంటే అసలు ఈ గొడవలు రాకుండా ఎవరి నాయకుడు ఉన్నా రాష్ట్రం కానీ దేశం కానీ హ్యాపీగా ఉండాలి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి, సక్రమంగా పరిపాలించాలి, ఉన్న ప్రజల తాలూకు సమస్యను పరిష్కరించి దానికి ఎవరైతే సాల్వ్ చేస్తారో వాళ్ళే నాయకుడు. సో ఆ పాజిటివ్ మైండ్ సెట్ తో పాజిటివ్ వేలో వెళ్తే జగన్ గారిని అయితే నేను చూడాలనుకుంటున్నాను. నిజంగా నాకు ఒక బ్రదర్ ఉంటే అతనే నా బ్రదర్ అయితే నేను ఇదే చెప్తాను. ఈ విధంగా ఆయన ఒక్కసారి ప్రయత్నం చేస్తే బాగుంటది ఈ 4 సంవత్సరాలు అనిపిస్తుంది. నిజంగా చెప్పాలంటే వీళ్ళందరికీ ఆ టాలెంట్ ఉంది, కానీ నెగిటివ్ థాట్స్ వలన, నెగిటివ్ మైండ్ సెట్ వలన, నెగిటివ్ గా మాట్లాడడం వల్ల ఈ వాళ్ళు పక్కోడు నెగిటివ్ అవ్వట్లేదు, వీళ్ళు నెగిటివ్ అవుతున్నారు. సో వీళ్ళు పక్కోడి నెగిటివ్ చేయకుండా వీళ్ళు పాజిటివ్ గా ఏమైతే ఉందో, ఏ సమస్య కోసం అయితే అక్కడ ఒక ప్రాబ్లం ఉందో దానికోసం వీళ్ళందరూ నిలబడగలిగితే వీళ్ళకి మించిన నాయకులు ఉంటారు, ఎవరు ఏ పార్టీలో ఉన్నా సరే. సో అది ఒక్కటి గమనించాలన్నమాట కోరుతున్నాను.